అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబుకి మద్యం గురించి కొన్ని అనుమానాలు ఉన్నాయంటండి. అవి ఏంటంటే, నాణ్యమైన మద్యం అన్నారు కదా, మద్యం ఏదైనా ఒకటే, అంటే మద్యం తాగితే ఆరోగ్యం చెడిపోద్ది అంటారు కదా, ఇందులో నాణ్యమైన మద్యం ఎక్కడది, ఏ విధంగా ప్రజలు మోసం చేస్తారనేది అంబటి రాంబాబు వాదన. అంబటి రాంబాబు నేను ఏం చెప్తానంటే నీకు, మద్యం అంటే మీరు అమ్మింది కాదు, మీరు అమ్మింది చీప్ లిక్కర్. చీప్ లిక్కర్ కూడా కాదు, స్పిరిట్ అమ్మేశారు. గత ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రంలో మద్యం కాదు అమ్మింది, స్పిరిట్ అమ్మేశారు. అంటే ఉంటే ఉన్నారులే, పోతే పోయారులే, ఎవరు పోయినా కానీ మనకు బాధ లేదు, మనకు రావాల్సిన కమిషన్ మనకు వచ్చిద్దనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో స్పిరిట్ అమ్మేశారు. ఇవాళ వచ్చి అంబటి రాంబాబు ఏమని మాట్లాడతాడంటే, అసలు నాణ్యమైన మద్యం అంటే ఏమిటి? అంబటి రాంబాబుకి నాణ్యమైన మద్యం అంటే ఏంటో ఇప్పుడు చెప్పాలన్నమాట మనం. నాణ్యమైన మద్యం అంటే ఏం కాదు అంబటి రాంబాబు, బ్రాండెడ్ మద్యం. ఇతర రాష్ట్రాల్లో ఏదైతే మద్యం దొరుకుతుందో అదే మద్యం మన రాష్ట్రంలో కూడా దొరికితే అది బ్రాండెడ్ మద్యం అంటారు కదా. కాస్తలో కాస్తైనా కొద్దిగా నాణ్యమైన మద్యం. మనం అలా అమ్మలేదుగా, మనం ఏమని అమ్మాం? మనం ఉత్తి స్పిరిట్ స్పిరిట్ అమ్మేసాం, ఉత్తి స్పిరిట్, అందులో సందేహం లేదు. ఎవడు తాగినా, ఇప్పుడు నువ్వు ఎన్ని రకాలుగా మాట్లాడినా, నేను ఎన్ని రకాలుగా మాట్లాడినా, పార్టీ తరపున నువ్వెంత కవర్ చేసినా నేనెంత కవర్ చేసినా రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది కదా. తాగినోడికి తెలీదా? ఐదేళ్ళు రాష్ట్రంలో మద్యం తాగినోడికి మనం ఏ బ్రాండ్ తాగాము, ఏం తాగాము, ఏం కొన్నాము, ఎంత కొన్నాము, ఎంత కమ్మారు, దాని వాల్యూ ఎంత అనేది రాష్ట్ర ప్రజలకు తెలీదా? మనకు తెలియ మనం కవర్ చేయొచ్చు ఇక్కడ, నువ్వు నేను ఎంతైనా కవర్ చేయొచ్చు పార్టీల పరంగా, కానీ జనానికి తెలీదా? తెలుసు కదా. మరి ఎందుకు ఈ కవర్ చేయడం? మంత్రిగా చేసావు కదా, ఎవడో గాలినా కొడుకు ఏదో మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకోవచ్చు, మంత్రిగా చేసావు కదా, అవినీతి జరగలేదా? ఇంకో దరిద్రం మాకు, లిక్కర్లో ఎలాంటి అవినీతి జరగలేదు, జరిగిందని చెప్పేసి ప్రచారం చేస్తున్నారని మాట్లాడు. అవినీతి జరగలేదు. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదండి? పెట్టాలి కదా, పెట్టాలా వద్దా? ఇవాళ చిన్న టీ షాప్ కానీ, లేదంటే కూరగాయలు అమ్ముకునేవాడు కూడా బండి మీద, తోపుడు బండి మీద కూరగాయలు అమ్ముకుంటారు కదా, వాళ్ళు కూడా డిజిటల్ పేమెంట్లు పెడుతున్నారు కదా, ఫోన్పే ద్వారా కానీ లేదంటే గూగుల్ పే ద్వారా కానీ మనం పేమెంట్ చేసే ఆప్షన్ మనకి కల్పించారు కదా. మరి రాష్ట్ర ప్రభుత్వమే మద్యం అమ్మి ఐదేళ్ళు మీరు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? ఈ ఒక చిన్న దానికి ఆన్సర్ చేయండి సరిపోద్ది. ఇక నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎంత మాట్లాడినా ఎంత కవర్ చేసినా ఎవరు నమ్ముతాడు? ఎవడన్నా నమ్ముతాడా? మాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, అంబటి రాంబాబుని చూసినప్పుడు మనుషులు ఎంతకన్నా దిగజారిపోరేమో అనిపిస్తుంది. అలా దిగజారిపోతాడు, అలా దిగజారిపోయి మాట్లాడతాడు. మీరు ఎంత కవర్ చేసినా రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఉంది, మద్యంలో దోచేశారు. చెప్పండి పోనీ, ఇవన్నీ వద్దండి. సింపుల్గా ఒక ప్రశ్న, మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్ళు కూడా మీరు ఏ బ్రాండ్స్ అమ్మారు? ఉంటాయిగా, బూమ్ బూమో, లేదంటే ప్రెసిడెంట్ మెడలో, నైన్ హార్సో, లేదంటే బ్లాక్ బాస్టరో, ఇంకొకటో ఇంకొకటో పలానా బ్రాండ్లు ఉన్నాయిగా, కొన్ని ఫేమస్ బ్రాండ్లు ఉన్నాయి. మీరు కూడా కొన్ని ఫేమస్ బ్రాండ్లు బాగా అమ్మారు. వాటి రేట్ ఎంత? ఇగో మేము ఇంతకు అమ్మాం, ప్రభుత్వమే డైరెక్ట్గా ఈ బ్రాండ్ ఇగో మేము ఇంతకు అమ్మాం, దీని విలువ యాభై రూపాయలు ఉంటే యాభై రూపాయలకి అమ్మాం, అరవై రూపాయలు ఉంటే అరవై రూపాయలకి అమ్మాం, వంద ఉంటే వందకే అమ్మాం. ఒక లిస్టు రెడీ చేయండి. ఒక లిస్టు రెడీ చేసి మేము గతంలో మద్యాన్ని క్వార్టర్ ఎంతకు అమ్మేవానో, బీర్ ఎంతకు అమ్మేవానో, హాఫ్ ఎంతకు అమ్మేవానో, ఫుల్ బాటిల్ ఎంతకు అమ్మేమని చెప్పేసి నువ్వు ఒక లిస్ట్ రెడీ చేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. ఓ క్లారిటీ వచ్చేది జనానికి. రాదా? చెప్పగలుగుతాను అలాగా? మేము ఈ మద్యం అమ్మేమని చెప్పేసి అని నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇగో ఈ బ్రాండ్లు మేము అమ్మేమని చెప్పేసి అని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలవా? చెప్పు ఒకసారి. అది మాత్రం చెప్పలేడు, చెప్పలేరు కూడా. ఎందుకంటే వీళ్ళు బ్రాండ్లు ఏవి కూడా అమ్మలా. తన సొంత నాయకుల చేత కొన్ని ఒక అంటే ఫేక్ అని కూడా అనకూడదు, అది పచ్చి మందు, స్పిరిట్, విష పదార్థాలు అన్నమాట. వాటిని అమ్మేశారు అధిక ధరకు. అది కూడా ఒక క్వార్టర్ ఉదాహరణకి దాని వాల్యూ వంద రూపాయలు ఉందనుకోండి, మూడు వందలకి అమ్మారు, మూడు వందలది ఆరు వందలకి అమ్మారు, ఆరు వందలకి పదిహేను వందలకి అమ్మారు. ఏదైనా ఒక బ్రాండెడ్ బాటిల్ ఒక వెయ్యి రూపాయలు పెట్టి కొనాలి అంటే దాన్ని మూడు వేలకి అమ్మారు. అమ్మలేదా? బ్రాండెడ్ అంటే ఏంటి, నాణ్యమైన మద్యం అంటే ఏంటో చెప్పాలా? నాణ్యమైన మద్యం బ్రాండెడ్ అంటే అన్ని రాష్ట్రాల్లో ఏదైతే దొరుకుతుందో దానికి ఒక పేరు ఇడిచి వచ్చుద్ది, దాన్ని నాణ్యమైన మద్యం అంటారు. మళ్ళాగా ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు పొద్దున్న లేకుండా పోదు, దాన్ని ఫేక్ అంటారు. అది నువ్వు తెలుసుకోవాలి బాగా. ఇంక ఇలాంటి విష ప్రచారాలు మానేసి మనం ఎందుకు మాట్లాడుతున్నామో ఏం మాట్లాడుతున్నామో అర్థం పర్థం లేకుండా, పైగా ఉచిత బస్సు గురించి మాట్లాడుకొచ్చాడండి. నేను ఇందాక ముందు ఇంతకుముందు కూడా వీడియో రిలీజ్ చేశా. పల్లెవెలుగు బస్సులు ముప్పై నలభై కిలోమీటర్ల మించి తిరగవంట, ఎక్స్ప్రెస్లో నూట యాభై కిలోమీటర్లే తిరుగుతాయంట, వాటి పరిధి అంతేనంట. నాకు అంబటి రాంబాబుని చూసినప్పుడు ఆశ్చర్యం వేసింది, వీడు మనిషా పశువా అసలు? వీడు రాష్ట్రానికి మంత్రిగా చేశాడు, ఈ పీత బుర్రతోటి మంత్రిగా ఎలా చేశాడు అన్న ఆశ్చర్యం కూడా కలిగింది నాకైతే కనుక. నేను ఎందుకంటున్నానంటే ఉదాహరణకి భీమవరం కానీ, పాలకొల్లు కానీ, లేదంటే నరసాపురం కావచ్చు, లేదంటే రాజమండ్రి కావచ్చు. ఉదాహరణకి రాజమండ్రి తీసుకోండి. రాజమండ్రిలో ఎక్స్ప్రెస్ ఎక్కితే విశాఖపట్నంలో దింపుతారు. కిలోమీటర్ల పరిధి వచ్చేసి దాదాపు రెండు వందల కిలోమీటర్లు.
అలాగే విజయవాడలో ఎక్స్ప్రెస్ ఎక్కితే విశాఖపట్నంలో దింపుతారు, దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు. రాజమండ్రిలో ఎక్స్ప్రెస్ ఎక్కితే విజయవాడలో దింపుతారు, దాదాపు రెండు వందల కిలోమీటర్లు, నా నూట ఎనభై నూట డెబ్బై. ఇప్పుడు కొత్త హైవే ఓపెన్ అయింది కాబట్టి. విజయవాడలో ఎక్స్ప్రెస్ ఎక్కితే నెల్లూరు వరకు తీసుకెళ్తారు, దాదాపు రెండు వందల యాభై పైనే కాదా? మరి నూట యాభై కిలోమీటర్లు అని చెప్పేసి పిచ్చితనంగా లేఖితనంగా ఎలా మాట్లాడేసావు నువ్వు? జనాలు పిచ్చోళ్ళు చేయడానికి కాదా? ఇంకా ఉచిత బస్సు పథకం ఇంకా ప్రారంభం కాలా, ఈ నెల పదిహేనో తారీఖున ప్రారంభం అవుద్ది కాదండి? ఈ నెల పదిహేనో తారీఖున కదా ప్రారంభం అయ్యేది, అప్పుడే మొదలెట్టేసాడు. అంటే మన విష ప్రచారం చేయడానికి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి అని అడుగుతున్నా. నీకు పల్లెవేల బస్సుల గురించి తెలియదు, ఎక్స్ప్రెస్ల గురించి తెలియదు, నువ్వు కూడా మాట్లాడటమే. అవి ఎక్కడి నుంచి ఎంతవరకు వెళ్తాయి, వాటి పరిధి ఏంటి అనేది నీకు కాస్తైనా అవగాహన ఉందా? మరి అవగాహన లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? మీరు మద్యం గురించి మాట్లాడకూడదండి. తాగుడు అలవాటు ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడైనా సరే ఏ మద్యం దుకాణానికైనా సరే వెళ్ళు, మద్యం దుకాణం దగ్గరికి వెళ్ళు, అక్కడ మద్యం కొనేవాళ్ళు కానీ తాగేవాళ్ళు కానీ ఉంటారు కదా, ఒకసారి వాళ్ళని అడుగు. ఏమని అడుగుతావంటే, గత ఐదేళ్ళు కూడా మీకు ఇదే మద్యం దొరికిందా? ఈ మద్యమే అమ్మారా? అప్పుడు రేట్లు ఎంత, ఇప్పుడు రేట్లు ఎంత, అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా, ఏ ప్రభుత్వంలో మద్యం బాగుంది, ఏ పాలసీ బాగుంది అని ఒకసారి అడగండి. మీరు మీ నాయకులు ఎవడెళ్ళి అడిగినా పర్వాలా, బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అడిగిన తర్వాత వచ్చి మాట్లాడండి, అప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఆహా లేదు, గత ఐదేళ్ళు మనం చేసిన పొరపాటు ఇదా, తప్పు ఇదా, ఓహో ఆ రోజు మనం కల్తీ మద్యాన్ని అమ్మేసామా అనేది మేము చెప్పవసరం లేదుగా. పార్టీల పరంగా మీరు మేము మాట్లాడుకో మాట్లాడుకోవాల్సిన అవసరం లేదుగా. జనం చెప్తారు కదా, ఎవడు ఏ మద్యం అమ్మాడు, ఎవడు ఏ మద్యం తాగాడని జనానికి తెలియదా? ఐదేళ్ళు పచ్చిమంది అమ్మేశారా? ఊరు పేరు లేని బ్రాండ్లా దొరికేసింది కాకుండా ఇవాళ వెంకటేష్ నాయుడు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఆపాదించేస్తారు. శంషాబాద్ పరిసర ప్రాంతాల్లో పదకొండు కోట్ల రూపాయలు దొరికితే దానికి మాకు సంబంధం లేదు, అసలు జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు అని చెప్పేసి కవరింగ్ చేసుకుంటూ వస్తారు. మరి మిమ్మల్ని మనుషులు అనాలా, పశువులు అనాలా? ఏమే అంబటి రాంబాబు, నీకేమైనా సిగ్గు అనిపిస్తుందా? గతంలో దానికి సంబంధించిన మంత్రి ఎవరండి? ఏమండి, మద్యానికి సంబంధించిన మంత్రి ఎవరు? దానికి దానికి ఎందుకు మా దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మంత్రి గురించి మాట్లాడాలి కదా. మంత్రుల గురించి గట్రా మాట్లాడమాకండి, మళ్ళీ మాట్లాడితే దొరికేస్తామని భయం కదా మనం. నారాయణ స్వామి మాట్లాడట, ఆహా మాట్లాడు. నారాయణ స్వామి అస్సలు మాట్లాడు, దానికి సంబంధించి మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, ఆ పాలసీకి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడు. ఏ సంబంధం లేని అంబటి రాంబాబు మాట్లాడతారు.
జనాలు నమ్ముతారు. మీరు ఏదన్నా సరే మనకు వినే గొర్రెలు ఉన్నారు కదా, నమ్ముతారులే, మన ఎన్ని అబద్ధాలన్నా మాట్లాడవచ్చు. నమ్మే గొర్రెలు ఉన్నంతకాలం మన ఎన్ని అబద్ధాలు మాట్లాడినా చెల్లుబాటు అయిపోద్ది, మనల్ని ఎవడో అడ్డుకోలేడు. ఇలా నడిచిపోతే సరిపోద్ది అనే ఉద్దేశం కదా మీది. ఇంకెప్పుడు కూడా అంబటి రాంబాబు ప్రెస్ మీట్లు పెట్టి ఈ పిచ్చి పిచ్చి అబద్ధాలు మాట్లాడమాక. ఉన్నదేమన్నా ఉంటే, వాస్తవాలు ఏమన్నా ఉంటే చెప్పే ప్రయత్నం చేయి. కానీ అసలు అవినీతే జరగలేదు, స్కామే జరగలేదు అంటే ఎవడో నమ్మడు. జనరల్గా మేము కూడా నమ్మమండి. ఇప్పుడు సామాన్యుడు ఎవడైనా సరే గత ప్రభుత్వంలో బ్రాండెడ్ మద్యం అమ్మారు అంటే ఎవడైనా నమ్ముతాడా? ఒక్కడు నమ్మడు. మీ పార్టీ కార్యకర్తలు కూడా నమ్మరు. మా సంగతి పక్కన పెట్టేసి మేము ఏదో మాట్లాడుతున్నాం అనుకోవచ్చు, లేదంటే రాజకీయ పరంగా పార్టీల పరంగా విమర్శ చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మీ పార్టీ కార్యకర్తలు కూడా గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మద్యంలో ఎలాంటి స్కాము చేయలేదు అంటే ఎవడన్నా నమ్ముతాడా? మీ పార్టీ కార్యకర్తలు నమ్మరండి. మా సంగతి పక్కన పెట్టేసి, మేము మాట్లాడేది పక్కన పెట్టేసి మీ కార్యకర్తలతో చెప్పించు మద్యంలో అవినీతి జరగలేదని చెప్పేసి. మనం మాట్లాడలేంగా. మీరు దోచేయందంటూ లేదు, మీరు తినేయందంటూ లేదు, అన్నిటిలోనే దోచేశారు, అన్నిటిలోనే తినేశారు. ఇవాళ ఇక్కడికి వచ్చి ఊరికే నీతి కబుర్లు సొల్లు కబుర్లు మాకు చెప్పొద్దు. మేము తినేయలేదనో లేదంటే మేము దోచేయలేదనో ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడో నమ్మడండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు చూసారు కాబట్టి. నమ్ముతాడా ఎవడైనా కానీ? అంబటి రాంబాబు నువ్వు చెప్పు, మీరు ఏ మద్యం అమ్మారో మీరు లిస్ట్ చెప్పగలుగుతావు నువ్వు? పోనీ మీ నాయకుడు చెప్పగలుగుతాడా? అరే అవినీతి చేసి దోచేసి ఇక్కడికి వచ్చి కవరింగ్లు ఎందుకండి? ఇన్ని మాటలు మాట్లాడింది ఈయనకి అసలు. ఏ అంబటి రాంబాబు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఊగిపోయి పెద్ద పెద్ద కేకలేసి అసలు అవినీతి జరిగిందా ఇన్ని మాటలు ఎందుకు? సింపుల్గా ఒక లిస్ట్ ఒకటి రెడీ చేసి, ఇదిగో మేము భూమి భూమి అమ్మాము, బ్లాక్ బాస్టర్ అమ్మాము, లేదంటే ఇంకోటి ఏదో బ్రాండ్ అమ్మాము, దాని రేట్ ఎంత, దాని రేట్ ఎంత, ఆ ఎంఆర్పి ధరలకి మించి ఒక్క రూపాయి కూడా మేము అదనంగా ఎవరి దగ్గర కూడా వసూలు చేయలేదు, తీసుకోలేదు. సింపుల్ చెప్పు, ఒక లిస్ట్ ఒకటి రెడీ రెడీ చేయండి, అప్పుడు నమ్ముతాం. అప్పటి వరకు కూడా మద్యంలో అవినీతి జరగలేదు అలాంటి డైలాగులు దయచేసి కొట్టొద్దండి. కొట్టినా ఎవడో నమ్మడు, నవ్వుతారు. నేను అంబటి రాంబాబుకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకెప్పుడు కూడా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి ఇలాంటి సోది మాటలు మాట్లాడొద్దు. అది బాగా గుర్తుపెట్టుకో. ఉన్న అనవసరంగా ఉన్న పరువును పోగొట్టుకున్నట్టు ఉంటుంది. ఏ అంబటి రాంబాబు గుర్తుపెట్టుకో బాగా.